Bhandrachalam కాంగ్రెస్లో మరోసారి విభేదాలు భగ్గుమన్న ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుపై మాజీ ఎమ్మెల్యే పోదెం వీరయ్య హాట్ కామెంట్స్ చేశారు. వెంకట్రావు అసలు Congress నాయకుడు కాదని, ఆయన పార్టీలోకి వచ్చిన తర్వాతనే పార్టీకి ప్రజలకు నష్టం కలుగుతోందని వ్యాఖ్యానించారు. పార్టీ వ్యతిరేక శక్తులపై మంత్రివర్గ స్థాయిలో పరిష్కారం కోరతామని పోదెం వీరయ్య తెలిపారు. పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తలను తెల్లం వెంకట్రావు విమర్శిస్తున్నారని, విస్మరిస్తున్నారని ఆరోపించారు.
ఏది ఏమున్నా ఏది లేకపోయినా ఆయన మన పార్టీకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని అందరినీ కలుపుకుపోవాల్సినటువంటి అవసరం ఆయనకు లేదు అని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకు లేదు అని అంటే ఆయన Congress వాది కాదు, Congress Party కాదు, మరి ఏ పార్టీ నుండో గెలిచి ఈ పార్టీకి రావడం జరిగింది. నేను అట్లా కాదు. పొదెం వీరయ్య అనేటోడు మరి లిజెండ్, ఎక్కడ కూడా ఏనాడు కూడా ఇంకో పార్టీకి నేను ఓటేయలే, ఇంకో పార్టీకి పనిచేయలే. ఎవరా Congress వాదులు? ఎటు పడితే అటు పోయేటోడు Congress వాది, ఇవాళ ఇటుండి రేపు అటుపోతాడు Congress. ఎవడు Congress అనేది తప్పనిసరిగా Congress వాదులకే న్యాయం జరిగే విధంగా ఉంటుందని మేమైతే పోతలేం.
తెల్లం వెంకట్రావు వీరయ్య మధ్య మాటల దాడి కొనసాగుతోంది. Congress వ్యతిరేక శక్తులపై మంత్రివర్గ స్థాయిలో పరిష్కారం కోరుతామంటూ కూడా వీరయ్య ఒకవైపు చెప్తూ ఉన్నారు. భద్రాచలం కాంగ్రెస్లో వర్గ విభేదాలు భగ్గుమంటూ ఉన్నాయి. వెంకట్రావు ప్రవర్తనతో పార్టీకి ప్రజలకు నష్టం కలుగుతోంది అంటూ కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తాజా మాజీ ఎమ్మెల్యేల మధ్య వర్గ పోరు తారాస్థాయికి చేరుతోంది. మాటల యుద్ధం కొనసాగుతోంది. ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుపై ఘాటు వ్యాఖ్యలు చేశారు వీరయ్య. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తూ ఉన్నాం. వెంకట్రావు అసలైన Congress నాయకుడే కాదు అంటూ కూడా వీరయ్య ఘాటు వ్యాఖ్యలు చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. Breaking news, వెంకట్రావు ప్రవర్తనతో పార్టీకి ప్రజలకు తీవ్ర నష్టం కలుగుతోంది అంటూ కూడా ఈ సందర్భంగా వీరయ్య ఆరోపణలు చేశారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు,
ఎస్ బలరాం, అధికార Congress పార్టీలో భద్రాచలం నియోజకవర్గంలో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయని చెప్పుకోవచ్చు. తాజా మాజీ ఎమ్మెల్యేల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. తాజాగా ఈరోజు జరిగినటువంటి బహిరంగ సభకు సంబంధించిన సన్నాహక సమావేశాలకు సంబంధించి కూడా ఈరోజు భద్రాచలం నియోజకవర్గం దుమ్ముగూడెం మండలంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పోదెం వీరయ్య ప్రస్తుతం కార్పొరేషన్ చైర్మన్ గా కొనసాగుతున్నారు. అయితే కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నటువంటి ఆయన Congress కార్యకర్తలకు సంబంధించి ఆయన బీఆర్ఎస్ పార్టీలో గెలిచి తెల్లం వెంకట్రావు Congress పార్టీలో చేరారు. Congress పార్టీలో చేరిన నాటి నుంచి తాజా మాజీ ఎమ్మెల్యేల మధ్య వర్గ పోరైతే కొనసాగుతుంది. పాత తరం Congress కి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి Congress కార్యకర్తలకు మధ్య మొత్తంగా ఆధిపత్య పోరైతే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో కూడా పలుమార్లు ఇరు వర్గాల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. ఇదే కోవాకు సంబంధించి ఇప్పుడు అసలైన Congress కార్యకర్త ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాదంటూ పోదెం వీరయ్య చేసిన కామెంట్స్ ఇప్పుడు తెల్లం వెంకట్రావు వర్గీయులలో కూడా ఆందోళన కలిగిస్తుంది. పదే పదే తమ ఎమ్మెల్యేను నాయకుడిని కావాలనే విమర్శలు చేస్తున్నారు పోదెం వీరయ్య అంటూ కూడా పెద్ద ఎత్తున కూడా హాట్ కామెంట్ చేస్తున్నారు. వారంతా కూడా తీవ్రంగా ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే అదే గెలిచి వచ్చిన తర్వాత నుంచి దాదాపుగా సంవత్సరం కాలంలో కూడా పూర్తి స్థాయిలో ఆయన Congress పార్టీకి సంబంధించిన సంక్షేమ పథకాలు కావచ్చు, సంక్షేమ పార్టీ విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కానీ చాలా కీలకంగా తెల్లం వెంకట్రావు పనిచేస్తున్నారు. కావాలనే తమను ఇబ్బంది పెడుతున్నాడు ఆ పోదెం వీరయ్య. ఇప్పుడు డీసీసీ అధ్యక్షుడిగా కూడా కొనసాగుతున్న పోదెం వీరయ్య మాత్రం ఆయనను టార్గెట్ చేస్తూ విమర్శలు చేయడం. అయితే Congress పార్టీకి సంబంధించిన కీలకమైన మండల స్థాయి నాయకులు కావచ్చు, నియోజకవర్గ స్థాయి నాయకులకు ఎవరు కూడా పదవులు ఇవ్వడంలో అటు Congress Party అధ్యక్షులు కావచ్చు, బ్లాక్ అధ్యక్షులు కావచ్చు, యువజన Congress కావచ్చు, యూత్ Congress ఏదైనా సరే మొత్తంగా చూసుకున్నట్టయితే పూర్తి స్థాయిలో కూడా పదవులు అనేవి కూడా పూర్తిగా Congress పార్టీని అంటిపెట్టుకొని Congress పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం పనిచేసినటువంటి కార్యకర్తలను విస్మరించి కేవలం ఎమ్మెల్యే తన అనుచరులు బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చినటువంటి అనుచరులకు మాత్రమే పదవులు కట్టబెడుతున్నారు, పార్టీని ఇబ్బంది పెడుతున్నారంటూ కూడా ఆయన కామెంట్ చేసిన పోదెం వీరయ్య కామెంట్ చేసిన పరిస్థితి ఉంది. అదే స్థాయిలో కార్యకర్తలు కూడా ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు ప్రభుత్వం నుండి చేపడుతున్న సంక్షేమ పథకాలు అసలు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మిగతా పట్టాలు సంబంధించిన అంశాలు కావచ్చు, ఏదైనా కూడా అటు పూర్తి స్థాయి Congress కార్యకర్తలు కాకుండా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వారికి ఇస్తున్నారని చెప్పేసి కూడా విమర్శలు మొత్తం పెద్ద ఎత్తున చేస్తున్నారు.
Okay
ఏదేమైనా కూడా Congress పార్టీలో దుమారం రేగుతుంది. తాజా మాజీ ఎమ్మెల్యేల మధ్య జరుగుతున్న వర్గ పోరులో కార్యకర్తలు ఇరు వర్గాల మధ్య నలిగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది.
okay
ఒకవైపు ఎమ్మెల్యే వైపు ఉండాలా, మరోవైపు డీసీసీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే వైపు ఉండాలా అన్న దాని మీద కూడా కార్యకర్తలు ఇద్దరు ఇబ్బంది పడుతున్నారు. పోటాపోటీ కార్యక్రమాలు కూడా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
right, thank you Saidulu.